ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకు సత్యమైన స్వతంత్రమును ఇచ్చేందుకు బాబా వచ్చారు. వారు మిమ్మల్ని ధర్మరాజు శిక్షల నుండి ముక్తులు చేస్తారు మరియు రావణుడి పరతంత్రము నుండి విడిపిస్తారు. శివబాబా అందరినీ మధురమైన పిల్లలు అంటూ సంబోధిస్తూ జ్ఞానాన్ని అర్థము చేయిస్తారు. తద్వారా బాబా చెప్పే విషయాల బాణము వారికి తగులుతుంది. తండ్రి పెద్దవారు కావున వారి మాటల ప్రభావము తప్పక పడుతుంది. ఆత్మీక పిల్లలైన మీకు మాత్రమే అనంతమైన తండ్రిని గురించి తెలుసు. మీరు వారికి చెందినవారిగా అయ్యారు. మీరు బ్రహ్మాముఖ వంశావళి బ్రాహ్మణులు. ఆదిదేవుడైన ప్రజాపిత బ్రహ్మ ఈ సమయంలో పురుషార్థము చేస్తున్నారు. శివబాబా బ్రహ్మ ద్వారా ఈ జ్ఞానాన్ని తెలియచేస్తున్నారు. స్వయమును ఆత్మగా నిశ్చయము చేసుకోండి అని తండ్రి శ్రీమతము తెలియచేస్తోంది. ఆత్మ ఈ రెండు కనుల భ్రుకుటి మధ్యలో నివాసము చేస్తుంది. ఆత్మ అవినాశి. భ్రుకుటి ఆత్మ యొక్క ఆసనము. ఆత్మలైన మీరందరూ సోదరులు, ఒక్క తండ్రి సంతానులు. ఈశ్వరుడు సర్వశక్తివంతుడు. వారిని సర్వవ్యాపి అని అనటము పొరపాటు. నేడు అందరిలోనూ పంచవికారాలు ప్రవేశించి ఉన్నాయి. వికారాలే సర్వవ్యాపకమై ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరికి తండ్రి పరిచయాన్ని తెలియచేయండి. అనంతరము వారి నుండి అభిప్రాయాన్ని కూడా తీసుకొనండి. ఆత్మ అయిన మీరు ఈ శరీరము ద్వారా పాత్రను అభినయిస్తున్నారు. తండ్రి స్మృతిని కేవలం ఒక్క గంటయే కాదు, నిరంతరము చేయాలి. అప్పుడే పాపాలు అంతమవుతాయి.
జన్మ జన్మాంతరాల పాపభారము శిరస్సుపై ఉంది. ఒక్క తండ్రి స్మృతి ద్వారానే పాపభారము దిగుతుంది. భగవంతుడిని సర్వవ్యాపకుడు అని భావించటము బుద్ధిహీనతయే. పరమాత్మను సర్వవ్యాపకుడు అని భావించటం అనగా వారిని గ్లాని చేసినట్లే. ఇప్పుడు మీరు నిరుపేదల నుండి యువరాజులుగా అయ్యేందుకు పురుషార్థము చేస్తున్నారు. శ్రీకృష్ణుడు సత్యయుగపు యువరాజు. వారికి పదహారు వేల నూట ఎనిమిది రాణులు ఉండేవారు అని భావించటము అవాస్తవము. పిల్లలైన మీరు సర్వధర్మాల కళ్యాణమును చేయాలి. సర్వుల సద్గతి చేసే తండ్రి శివబాబా సర్వవ్యాపకుడు కాదు. వారు సర్వశక్తివంతుడు. భగవంతుడిని సర్వవ్యాపకుడు అని భావించడం కారణంగానే భారతదేశపు పరిస్థితి పూర్తిగా దిగజారింది. దుఃఖీలుగా, దేహాభిమానులుగా అయ్యారు. తండ్రి సందేశాన్ని మీరు దేశ విదేశాలకు వెళ్ళి అర్థము చేయించాలి. తండ్రి వచ్చి అందరికీ వికారాలపై సంపూర్ణ విజయమును సాధింపచేస్తారు. ఇది ఏ సత్యమైన స్వతంత్రము. అర్ధకల్పము మీరు రావణుడి పరతంత్రములో దుఃఖముతో ఉండేవారు. తండ్రి రాజ్యములో మీరు స్వతంత్రముగా సంపూర్ణ పవిత్రులుగా ఉంటారు. సత్యమైన స్వతంత్రాన్ని ఒక్క తండ్రియే ఇస్తారు. నేడు అందరూ పరాయి రాజ్యములో దుఃఖితులుగా ఉన్నారు. ఇది సత్యమైన స్వాతంత్ర్యాన్ని ఇచ్చే పురుషోత్తమ సంగమయుగము. మీరు అందరికీ తండ్రి సందేశాన్ని ఇవ్వండి. నేడు భారతదేశములో మరియు పూర్తి విశ్వములో ప్రతి ఒక్కరూ రావణుడి జైలులో పడిపోయి ఉన్నారు. ఇప్పుడు అందరికీ స్వాతంత్ర్యము లభించాలి. సత్యమైన స్వాతంత్ర్యము అనగా విషయ వికారాలపై విజయాన్ని సాధించటము. రావణుడు అందరినీ జైలులో పడవేసి పరతంత్రులుగా తయారు చేశాడు. సత్యమైన స్వాతంత్ర్యము అనగా విషయ వికారాలపై విజయాన్ని సాధించటము.
బాబా మిమ్మల్ని రావణుడి జైలు నుండి స్వతంత్రులుగా చేస్తున్నారు. మీరు సత్యయుగములో స్వతంత్రముగా చాలా ధనవంతులుగా ఉండేవారు. అక్కడ రావణుడి దృష్టియే ఉండదు. మీరు పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ దేహాభిమానులుగా బలహీనులుగా అయిపోయారు. రావణ రాజ్యంలో అందరూ పరతంత్రులుగా ఉన్నారు. మీరు పురుషోత్తమ సంగమ యుగములో సత్యమైన స్వతంత్రాన్ని పొందుతున్నారు. ఈ విషయాలన్నింటినీ మీరు యుక్తిగా అందరికీ అర్థము చేయించాలి. ఎవరైతే కల్పపూర్వము స్వాతంత్ర్యాన్ని పొందారో వారే ఈ విషయాలన్నింటినీ అర్థము చేసుకుంటారు, అంగీకరిస్తారు. మీకు ఒక్క సత్యమైన తండ్రి లభించారు. కాబట్టి ఏ విషయమును గురించి చింతించకూడదు. వారి మతముపై నడుస్తూ అనంతమైన వివేకవంతులుగా అయ్యి సంతోషముగా అందరినీ ఉద్ధారము చేసేందుకు నిమిత్తులుగా కావాలి. ధర్మరాజు శిక్షల నుండి రక్షించుకునేందుకు లేక సత్యమైన స్వతంత్రతను పొందేందుకు పావనముగా కావాలి. ఈ జ్ఞానమే సంపాదనకు ఆధారము. దీనిని ధారణ చేసి ధనవంతులుగా అవ్వాలి. వరదానము: జ్ఞానపు ప్రకాశము మరియు శక్తి ద్వారా తప్పును ఒప్పులోకి పరివర్తన చేసే జ్ఞాని ఆత్మాభవ. జ్ఞానమును లైట్ మైట్ అని అంటారు. సదా జ్ఞాన ప్రకాశములో ఉన్నవారు తప్పును ఒప్పులోనికి పరివర్తన చేసే శక్తిని కలిగి ఉంటారు. స్లోగన్: ఎవరైతే సదా శుభచింతకులుగా ఉంటూ శుభచింతనలో ఉంటారో వారు వ్యర్థ చింతన నుండి విడుదలవుతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.